సోదరుడా సహోదరి, మీలో ప్రతి వానిని, ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ, ప్రతి యవనుడు, ప్రతి యవనురాలు, ప్రతి ఒక్కరిని ప్రభు అంటున్నాడు. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్ళించుట వలన. దేవుడు మనలోనికి వచ్చి చేసే పనేమిటి అనంటే మనలో ఉన్న దుష్టత్వము నుండి మనల్ని మళ్ళిస్తాడండి. ఆమేన్. సోదరుడా, పాపం కోసం పరుగులెత్తే కాళ్ళు నీలో ఉన్నాయి. పాపమును చూసి పాపమును చేసే హృదయము చేతులు నీలో ఉన్నాయి. ఈ దుష్టత్వం నీలో ఉంది. కానీ దేవుడు తన ఆత్మను మనలోనికి పంపి మనలను దుష్టత్వములో నుండి, పాపములో నుండి మళ్ళించి ఆశీర్వాదములోనికి మనల్ని తీసుకొని వెళుతున్నాడు.